శివయ్య ఆశీస్సులతో మనందరము మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ, లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుంది, మనము లక్ష్మీదేవి పట్ల ఎంత శ్రద్ధ వహించాలి, లక్ష్మిని ఎలా నిలుపుకోవాలి ఇంట్లో, ఈ ఈ విషయాల గురించి తెలుసుకుందాము. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ప్రకృతి మాత మహాలక్ష్మీదేవి ఆవు పృష్ఠభాగంలో గోవు వెనక తట్టు చూచినా చాలు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పద్మంలో లక్ష్మీ స్థానం, పద్మంలో అమ్మవారు పుట్టింది కాబట్టి అమ్మ అమ్మవారికి పద్మం అంటే చాలా ఇష్టం. ఏనుగు కుంభస్థానంలో అమ్మవారు ఉంటుంది. సౌభాగ్యవతి పాపిట బొట్టులో లక్ష్మీ స్థానం ఉంటుంది. మారేడు దళంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మారేడు దళం శివునిపై ఈయన పట్టుకొని శివునిపై వేస్తే, ఈయన తగిలేటట్టు వేస్తే శివుడికి లక్ష్మీ అనుగ్రహం త మనకు వస్తుంది. అదే బోర్లో పడితే పడిందే అనుకో శివుని పైన, మనం ఎటు అటు ఇటు అని చూసుకోకుండా స్వామికి సమర్పిస్తే బోర్లో పడితే సరస్వతి కటాక్షం. ఇలా మనకి ఎట్లా సమర్పించినా మారేడు దళం అమ్మకి చాలా ప్రీతిపాత్రమైనది. సత్య వాక్కు గలవారి ఇంట సత్యం మాట్లాడే వారి వారి దగ్గర లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తులసి మాతలో లక్ష్మీ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తులసి తులసి మాత లక్ష్మీ స్థానము. రత్నములు, బంగారము, ఇలాంటి వజ్రాభరణాలు ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మవారు కొలువై ఉంటుంది. బం బంగారంలో, వెండిలో దైవభక్తి కలవారి ఇంటిలో అమ్మవారు కొలువై ఉంటుంది. ఇంటిపై జయధ్వజం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. మంగళ ద్రవ్యములలో అమ్మవారు కొలువై ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉసిరిక చెట్టు ఎందు అమ్మవారు ఉంటుంది. కుడి చూపుడు వేలికి పుట్టుమచ్చ ఉంటే వారికి లక్ష్మీ కటాక్షం అని చెప్తారు పెద్దోళ్ళు. కుడి చేయి మణికట్టు ఎందు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దీపారాధనలో దీపంలో లక్ష్మీ ఉంటుంది. ధాన్యం ఎందు కూడా ఉంటుంది. ధాన్యం ఉంటే కదా ధాన్యలక్ష్మి. ధైర్యంలో ఉంటుంది ధైర్యలక్ష్మి. ఓర్పు గలవారి యందు ఖచ్చితంగా లక్ష్మి ఉంటుంది. గడ్డం కింద పుట్టుమచ్చ ఉంటే హఠాత్తుగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పెద్దలు చెప్తారు. పాలల్లో నీళ్ళు నీరు, తేనె, పండ్లు ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలే కనుక వీటిని కా కాలితో తొక్కరాదు, తాకరాదు. గడపలో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ప్రతి శుక్రవారం గడపకి అలంకారం చేస్తాం కదా, అందుకని లక్ష్మీ స్వరూపాలైన గడపని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం మనం హిందువుల సంప్రదాయంలో. లక్ష్మీ ఎక్కడైనా లక్ష్మీ స్థానాలని మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లక్ష్మీదేవి ఉంటేనే కానీ ప్రతి విషయానికి లక్ష్మితో సంబంధం ఉంటుంది. ఒక ఇల్లు కట్టుకోవాలంటే లక్ష్మీ భాగ్యమే. ఒక ఉద్యోగం వచ్చిందంటే లక్ష్మి మనకు అనుకూలంగా ఉంటేనే కదా. ఏదైనా లక్ష్మీ స్థానాలే చాలా జాగ్రత్తగా మనం పొదుపుగా లక్ష్మిని ఖర్చు పెట్టాలి. డబ్బు ఉంటేనే అన్నీ, డబ్బు ఉంటేనే సమాజంలో విలువ కూడా. లక్ష్మీదేవి స్థానాలని మనము జాగ్రత్తగా చూసుకొని లక్ష్మీ కటాక్షానికి మనందరము పాత్రలు కావాలని లక్ష్మీ స్థానాలైన వీటన్నిటినీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. శివుని ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్స్ చేయడం మర్చిపోకండి.